నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. కూరగాయల సాగులో లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తోన్న సిద్దిపేట జిల్లా రైతు విజయగాథ, పాతతరం పంటలను పండిస్తూ ఆదర్శంగా నిలుస్తోన్న తూర్పుగోదావరి జిల్లా యువ రైతు సాగు అనుభవాలతో పాటు శ్రీకాకుళం జిల్లా కొబ్బరి రైతులను వేధిస్తోన్న తెల్లదోమ నివారణకు తీసుకోవాల్సిన చర్యలపైన సోంపేట పరాన్నజీవుల పెంపకం కేంద్రం అధికారుల సలహాలు సూచనలను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం. రసాయనాల వినియోగం ఉండదు, కృత్రిమ ఎరువుల ఊసే లేదు. సేంద్రియ పద్ధతిలో పాత తరహా సాగు విధానాలు అనుసరిస్తూ పంటల సాగులో సత్ఫలితాలు సాధిస్తున్నారు ఈ యువ రైతు. సాంప్రదాయ పంటలకు భిన్నంగా ఆడుతూ పాడుతూ ఆనాటి పంటలను పండిస్తూ లాభాల బాటలో పయనిస్తున్నారు. అంతేకాదు, ఈ యువరైతు స్ఫూర్తితో గ్రామంలోని పదుల సంఖ్యలో రైతులు దేశీయ వరి సాగు బాట పట్టారు. అందరికీ ఆదర్శంగా నిలుస్తోన్న తూర్పుగోదావరి జిల్లా యువ రైతు విజయగాథను చూసేద్దాం పదండి.
మెట్టసీమలో పాతతరం వరి వంగడాలను ప్రయోగాత్మకంగా సాగు చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు తూర్పుగోదావరి జిల్లా గండేపల్లి గ్రామానికి చెందిన గారపాటి విజయ్ కుమార్. డిగ్రీ వరకు చదువుకున్న ఈ యువరైతు ఉపాధి అవకాశాల కోసం వెంపర్లాడకుండా నేలతల్లిని నమ్ముకుని పంటల సాగు చేయాలన్న నిర్ణయానికి వచ్చారు. ఏదో మొక్కుబడిగా పంటలు సాగు చేయటం కాకుండా అంతరించిపోయే దశకు చేరుకున్న పాతతరం వరి వంగడాలను పండించేందుకు పూనుకున్నాడు. తనకున్న 11 ఎకరాల పొలంలో 9 రకాల వరి వంగడాలను గత 5 ఏళ్లుగా సాగు చేస్తున్నారు. సత్ఫలితాలను సాధిస్తున్నారు. ఏ మాత్రం రసాయనాలు, కృత్రిమ ఎరువులను వినియోగించటం లేదు విజయ్ కుమార్. సేంద్రియ ఎరువులను కూడా అతి తక్కువ మోతాదులోనే పంటలకు వాడుతున్నారు. చీడపీడలను నియంత్రించేందుకు వినియోగించే రసాయనిక ఎరువుల వల్ల ప్రజలు క్యాన్సర్ బారిన పడుతున్నట్టు అనేక పరిశోధనలు స్పష్టం చేస్తున్న నేపథ్యంలో తాను సాగు చేసే వరి వంగడాల వల్ల ఎలాంటి హాని లేకపోగా అనేక ప్రత్యేకతలు ఉన్నాయంటున్నాడు విజయ్ కుమార్. తక్కువ నీటి లభ్యతలో సైతం భూమిలో ఉన్న సారాన్ని బట్టి తాను సాగు చేసే పంటలు మంచి ధాన్యం దిగుబడిని అందిస్తున్నాయని అంటున్నారు. సాధారణ వరి రకాలను ఆశించే పురుగులు, దోమకాటు ప్రభావం ఈ వంగడాల దరి కూడా చేరదని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఈ దేశీ వంగడాలు అప్పుడే 3 సంవత్సరాల నుంచి మనం సాగు చేస్తున్నాం సార్. ఇవి వీటికి పెద్దగా పెట్టుబడి కానీ వీటికి తెగుళ్ళు కానీ ఏం అవసరం ఉండదండి. వీటికి మనం కృత్రిమంగా అందించే అవసరం కూడా ఏముండదు సార్. న్యాచురల్గా మనకి భూమిలో ఉన్న సారాన్ని బట్టి ఇవి బాగా ఎదుగుతుంటాయి సార్. వీటిని సాగు చేయడం వల్ల మనకి పర్యావరణానికి ఎటువంటి హాని కలగదండి. కెమికల్స్ కానీ ఏం పురుగు మందులు కానీ కషాయాలు కూడా వాడే అవసరం లేదు సార్. ఇది ఇక్కడ మనం 9 రకాలు మనం సాగు చేసామండి. 11 ఎకరాల్లో మనం సాగు చేస్తున్నాం సార్. నారాయణ గామిని సాగు చేస్తున్నాం సార్. నారాయణ గామిని, కాలాబట్, కాలాబట్టి, సుగంధ సాంబా సాగు చేస్తున్నామండి. నవారా సాగు చేస్తున్నామండి. బ్లాక్లో బర్మా బ్లాక్ కూడా సాగు చేస్తున్నాం సార్. 9 రకాలు మనం సాగు చేస్తున్నామండి. అలా అంటే మనకి హైబ్రిడ్కి దీనికి తేడా ఏం వస్తుంది అంటే సార్, ఇది ప్రకృతి నుంచి వచ్చిన విత్తనం కాబట్టి సార్ ఇందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి సార్ బాగా మనకి. అంటే ప్రోటీన్ లోపాల వల్ల ఈరోజు క్యాన్సర్ అవి రావడం జరుగుతుందండి. ఒక కెమికల్స్ ఒక కారణం అయితే ప్రోటీన్ లోపం రెండో కారణం అండి క్యాన్సర్ రావడానికి. ఇందులో ప్రకృతి నుంచి వచ్చిన విత్తనం, నాటు విత్తనం కాబట్టి సార్ దీనికి మనకి ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి సార్. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది సార్, కాల్షియం ఉంటుందండి. మన బాడీకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు ఈ రైస్లో ఉంటాయి సార్. మనకి డైట్కి కూడా బాగా ఉపయోగపడతాయి సార్ ఇవన్నీ.
ప్రస్తుతం రత్నచోడి, నారాయణకామిని, మైసూరు మల్లిక, చింతలూరు సన్నాలు, కాలాబట్టి, సుగంధ సాంబా, నవారా, బర్మా బ్లాక్, కులాకర్ వంటి 9 రకాల ధాన్యం సాగు చేస్తున్నారు విజయ్ కుమార్. మెట్ట ప్రాంతంలో ప్రయోగాత్మకంగా విజయ్ కుమార్ చేపట్టిన సేద్యంపై చుట్టుపక్కల ప్రాంతాల్లో విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉండటంతో గత ఏడాది నుంచి కొందరు రైతులు ఆయన బాటలోనే ప్రయాణించటం ప్రారంభించారు. గండిపల్లి, జగ్గంపేట మండలాల్లో 30 మందికి పైగా రైతులు ఇప్పుడు పూర్వపు వరి వంగడాలను పండిస్తున్నారు.
మనకి అమెజాన్లో దొరుకుతుంది సార్ ఎనీ టైం. నవారా అయితే 150 రూపీస్ కాస్ట్ ఉందండి. మనం 120 అలా ఆ కాస్ట్కి మనం డైరెక్ట్ కస్టమర్కి మనమే ఈ ధాన్యాన్ని 1 ఇయర్ నిల్వ పెట్టండి, ప్రాసెస్ చేసి డైరెక్ట్ కస్టమర్కి మేమే అందిస్తున్నాం సార్. ఒక కంపెనీ రిజిస్ట్రేషన్ కూడా ఈ మధ్యనే చేయడం జరిగింది సార్. అంతకంటే తక్కువ టైం సార్, 90 రోజులకు 100 రోజులు కూడా వీళ్ళకి కటింగ్కి వచ్చేస్తాయి సార్ ఇవండి. పెద్దగా వాటర్ ఉండాలి అవసరం లేదు సార్. మ్యాన్ పవర్తో కూడా పెద్ద పని ఉండదండి. ఒకసారి కలుపు తీసి వదిలేస్తున్నాం సార్. ఎకరానికి వచ్చి లాస్ట్ ఇయర్ 16 బస్తాలు అయిందండి. ఈ సంవత్సరం 18 బస్తాలు పంటని అంచనాన్ని బట్టి 18 బస్తాలు 20 బస్తాలు అయ్యేలా ఉంది సార్. రెస్పాన్స్ బాగుంది సార్. 5 ఇయర్స్లో నేనైతే సెటిల్ అయిపోయాను సార్. 5 ఇయర్స్లో మనం ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తే ఒక 5 ఇయర్స్లో ఎలా సెటిల్ అవుతాం అదే రీతిలో 5 ఇయర్స్లో కొన్ని అసెట్స్ అవి కొన్నామండి. మొత్తం సెటిల్ అయింది సార్. ఇప్పుడు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి ఒక 10 లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నామండి. గతంలో ఒక 5 లక్షల రూపాయలు ఎట్టి మనం ధాన్యం కూడా ఒకటి కన్స్ట్రక్షన్ చేసామండి. ఇప్పుడు 10 లక్షల్లో ఇన్వెస్ట్ చేసండి మనం ఫుడ్ ప్రాసెసింగ్ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం సార్. ఇప్పుడు లాస్ట్ ఇయర్ అయితే ఒక 32 మంది రైతులు ముందుకు వచ్చారండి. ఆ 32 మంది రైతులు కూడా అప్పుడే 2 క్రాఫ్లు వాళ్ళు కంటిన్యూ చేశారు సార్. ఇంకా రైతులు కూడా తెలుసుకుంటున్నారండి ఏంటి ఈ మన దగ్గర బియ్యం కొనే వల్ల రైతులు ఎక్కువగా ఉన్నారు సార్. సిటీ పీపుల్ కంటే మనకి ఫార్మర్స్ ఎక్కువగా కొంటున్నారు సార్. ఇందులో మనకి 2 మంత్స్ 2 నెలల్లో పూర్తిగా షుగర్ని తగ్గించే రకం కూడా ఉంది సార్ నవారా సార్. నవారాకి మంచి డిమాండ్ ఉంది సార్ ఇప్పుడు ఈ రకంలో సార్. 120 చేసి మనం కేజీ సార్.
5 ఏళ్ల క్రితం సాగు చేపట్టిన విజయ్ కుమార్ తాను జీవితంలో సెటిల్ అయిపోయినట్టేనని అంటున్నారంటే ఏ స్థాయిలో లాభాలు వస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. తనకు వచ్చిన రాబడితో గోడౌన్లను నిర్మించిన విజయ్ కుమార్ ఇప్పుడు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అత్యంత తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను ఆర్జిస్తున్నారు ఈ యువ రైతు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.